హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ లవర్స్ కోసం, ఎస్పెషల్లీ mutton ఎక్కువగా ఇష్టపడే వారి కోసం స్పైసీగా, టేస్టీగా, సింపుల్ మసాలాతో ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాంటి రుచితో మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ mutton curry రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, ఫ్లేవర్డ్ రైస్లోకి కానీ, లేదంటే నాన్స్, చపాతీ, రోటీ లాంటి వాటిలో కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాంటి మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు మటన్ని తీసుకుంటున్నాను. నేను కాస్త చిన్న సైజులో ముక్కలు అనేది కొట్టించుకున్నాను. ఇలా మటన్ని తీసుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు మటన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. 3/4 టేబుల్ స్పూన్ వరకు మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది మరీ ఎక్కువగా కారంగా ఉండదు. మీకు కనుక ఇది అవైలబుల్గా లేకపోతే దానిని స్కిప్ చేసి రెగ్యులర్ కారాన్ని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మటన్కి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం హాఫ్ నిమ్మకాయని తీసుకుని దాని జ్యూస్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మటన్కి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మటన్లో ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మటన్ని మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకోవాలి. మీకు కనుక ఇంకా టైం ఎక్కువ ఉంటే ఇంకా కాస్త ఎక్కువగా ఊరబెట్టుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే చిన్న సైజులో ఉండే బిర్యానీ ఆకు 2 వేసుకోవాలి. మీడియం సైజులో అయితే ఒకటి సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా 30 సెకండ్స్ పాటు ఫ్రై అయిన తర్వాత 4 ఇలాచి, 5-6 లవంగాలు, 1 ఇంచు సైజులో ఉండే దాల్చిన చెక్క, అదేవిధంగా స్పైసీనెస్ కోసం 10 నుంచి 12 ఎండుమిర్చి యాడ్ చేసుకుని ఎండుమిర్చి అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు 1 నిమిషం పాటు మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 12 నుంచి 15 వరకు కాజును కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ కాజు అలాగే గసగసాలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కడాయిని పక్కకి షిఫ్ట్ చేసుకుని ఈ మసాలాలన్నింటినీ కంప్లీట్గా చల్లారనివ్వాలి. mutton బాగా మ్యారినేట్ అయిందనుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలోకి ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఫ్రై చేసుకుంటే మటన్ కర్రీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్ కోసం 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని యాడ్ చేసుకుని ఒక 30 సెకండ్స్ పాటు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకుని దానిని ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మినిమం 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ప్రెషర్ కుక్కర్ మీద కాసేపు మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత తీసి చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి టమాటాలు కూడా చాలా వరకు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా mutton మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఈ ప్రెషర్ కుక్కర్ మీద మామూలు మూత పెట్టుకుని, అంటే ప్రెషర్ కుక్కర్ మీద మూత కాకుండా నార్మల్ మూతను పెట్టుకుని మినిమం 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ mutton మొత్తాన్ని బాగా మగ్గించుకోవాలి. mutton అనేది కాస్త మగ్గేలోపు ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా స్మూత్గా ఉండేలాగా మసాలా పేస్ట్ని బ్లెండ్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు mutton మీద ఒకసారి మూత తీసి చూస్తే mutton అనేది లైట్గా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల మటన్కి ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టి మటన్లో కొంచెం నీరు పైకొచ్చేంత వరకు 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, 2-3 నిమిషాల తర్వాత నీరు అనేది పైకొస్తున్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా మటన్కి పట్టుకునేలాగా ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకుని మినిమం 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని ఇందులోకి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ నుంచి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకుని మినిమం 3 విజిల్స్ రానివ్వాలి. నా దగ్గర ఉన్న mutton అనేది మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా మీడియంగా ఉంది కాబట్టి 3 విజిల్స్ వరకు రానిస్తున్నాను. మీ దగ్గర mutton అనేది కొంచెం లేతగా ఉంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మరీ ముదురుగా ఉంది అనుకుంటే 5-6 విజిల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయేంత వరకు అలా వెయిట్ చేయాలి. ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, mutton అనేది చాలా బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని 2 నిమిషాల పాటు ఈ mutton కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కర్రీ అనేది బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇంకా కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. మీకు అవసరం ఉంటేనే కొత్తిమీర యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుని 1 నిమిషం పాటు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ అనేది ఇంత అవసరం లేదు, తక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కర్రీని బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడిగా రైస్తో కానీ బిర్యానీతో కానీ లేదంటే ఏదైనా రోటీ చపాతీ లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా mutton కర్రీని ఇలా సింపుల్ మసాలాతో ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.